ఈ అబ్బాయిని కూడా మీరు ప్రొడ్యూసర్‌గా ఇంట్రొడ్యూస్ అయ్యి మీరు ఒక సినిమా స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం.
ఎందుకు సడెన్‌గా ఆ సినిమా ఎందుకు ఆగిపోయింది?
అది అప్పుడు తమిళ్లో కాదల్ యుద్ధం అన్నమాట. దాని మీద దాని పేరు కాదల్ యుద్ధం, ప్రేమ యుద్ధం అనుకుంటా తెలుగులో.
హ్మ్. హ్మ్.
మరి కాదల్ అంటే ప్రేమే, ప్రేమ యుద్ధం అని మన నాగార్జున గారికి అమలకు కూడా వచ్చింది ప్రేమ యుద్ధమేనా ఒక సినిమా ఏదో వచ్చిందిలే అమల గారికి ఆయనకి.
హ్మ్. అవునవును. ఏమో ఐడియా లేదు. ఓకే.
అలా తమిళ్ టైటిల్ అది కాదల్ యుద్ధం అని స్టార్ట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవా మ్యూజిక్ అందరూ చాలామంది అంత పెద్ద పెద్ద పెద్దవాళ్ళే, వడివేలు అందరూ ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
అందరికీ అడ్వాన్స్ ఇచ్చేసాం. చాలా వరకు ఒక 2 days shooting చేసేసాం.
హ్మ్.
ఆ తర్వాత అప్పుడే వచ్చింది దాన్ని ఏదో అంటారు, స్లమ్ అంటారేమో అక్కడ సినిమా భాషలో.
హ్మ్.
ఒక రజనీకాంత్కి కమల్ హాసన్ గారికి మాత్రమే బయర్ వస్తారు, డిస్ట్రిబ్యూటర్ బయర్స్ కొనడానికి.
ఓకే.
పూజ రోజునే, పూజ రోజునప్పుడు వచ్చేస్తారు కదా బయర్స్ వాళ్ళందరూ కొనడానికి వస్తారు.
ఆ! అవునవునవునవును. అడ్వాన్స్‌లు ఆ!
కత్తిమా వాళ్ళకి ఫస్ట్ కాపీ వచ్చినాకే
ఓకే.
అప్పుడు వచ్చింది అది.
ఆహా!
ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాతే
బట్ అందులో అది చాలా పెద్ద ఇండస్ట్రీ కదా! చాలా మంది ఉంటారుగా.
పెద్ద ఇండస్ట్రీ అయినా కూడా అది వచ్చింది అప్పుడు, ఆ సిస్టమ్ వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
చాలా దెబ్బతిని ఉంటున్నారు ఆ టైంలో వాళ్ళు.
హ్మ్.
అందుకని అలా కాదు, ఫస్ట్ కాపీ రాకుండా ఎవరికి అడ్వాన్స్ ఇచ్చే పని లేదన్నట్టు వచ్చింది.
హ్మ్.
సినిమా చేయాలంటే ఒక 10 లక్షలు మన దగ్గర పెట్టుకుని మనం స్టార్ట్ చేస్తే వస్తాయని ఐడియాతో ఉంటాం.
హ్మ్.
ఇంకా వాళ్ళు రాకపోతే ఆ టైంలో కూడా కోటి రూపాయలు అవుతాయి, కనపడదు, పెద్ద మంచి సినిమా కదా.
హ్మ్. హ్మ్.
అందుకని కొంచెం కష్టమే చేయటం కష్టం ఇప్పుడు.
ఓహ్! దానివల్ల ఓకే. ఓకే.
ఎందుకంటే పిల్లలు సంపాదించినంత తీసుకెళ్ళి ఆ సినిమాలో పెట్టేసి వీళ్ళు అంబో అనిపించలేదు కదా.
అంతే కదా!